బేలమండల కేంద్రంలోని భూరాన్పూర్ శివారంలో గల సర్వే నెంబర్ ఇరవై తొమ్మిది బై ఏలో అక్రమంగా నిర్మాణం చేస్తున్న భవనాలు, గుడిసెలను తొలగించాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్ మండల అధ్యక్షులు సిడాం నందకుమార్ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శికి విన్నవించారు. మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు భూరాన్పూర్ శివారంలోని సర్వే నెంబర్ ఇరవై తొమ్మిది బై ఏలో అక్రమంగా లేఅవుట్ వేసి గిరిజనేతరులకు ప్లాట్లు అమ్మడం జరిగిందన్నారు. దీనిపై గత రెండు మూడు సంవత్సరాల నుండి అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా స్పందించి అక్రమంగా నిర్మించిన భవనాలు, గుడిసెలను తొలగించి ఏజెన్సీ భూములు కాపాడాలని తెలిపారు. అలాగే డిఆర్డిపోకు కేటాయించిన స్థలాన్ని కొందరు గిరిజనేతరులు కబ్జా చేస్తున్నారని, అక్కడ ఉన్న జెండాలను తొలగించాలని వారు డిమాండ్ చేశారు. లేకుంటే
బేల మండలం బేల గ్రామ పంచాయతీలో బేల కార్యదర్శి గారికి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బేల మండల కేంద్రంలో గ్రామ గ్రామంలో బు- బురాన్పూర్ సర్వే నెంబర్ ట్వంటీ నైన్ ఏలో పదమూడు ఎకరాలు అక్రమ లేఅవుట్లు వేసి రాథోడ్ బాపురావు అనే వ్యక్తి అక్రమ లేఅవుట్లు వేసి వేసి గిరిజనేతరులకు, ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనేతరులకు అమ్మి ఆయన లేఅవుట్ భూమి అమ్మ అమ్మారు. కాబట్టి దీనిపై ఎన్నో మూడు నాలుగు సంవత్సరాల నుంచి మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ మరియు బేల మండల ఆదివాసీ సంఘాలు, రాయసంటు రాధ అందరూ కలిసికట్టుగా మేము ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. కానీ ఎక్కడ గొంగలు అక్కడనే ఉన్నట్టు ఇక్కడ ఉన్నత ఆ అధికారులు కానీ, డి డిపిఓ కానీ, కలెక్టర్ కానీ ఎన్నోసార్లు పిఓ గారి గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళినా ఇది ఇక్కడనే ఇట్లానే ఉంది. కావున ఇప్పటికైనా ఈ ఉన్నత అధికారులు స్పందించాలని, వీని వీటిని రెండు మూడు రోజుల్లో తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బేల.